హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం ARM food and pearl cosmetic products cosmetologist doctor Nagalakshmi గారు. సో ఈరోజు మనం మాట్లాడుకుందాము అన్ఈవెన్ స్కిన్ టోన్. చూస్తూ ఉంటాము, ఫేస్లో ఇక్కడ నల్లగా అనిపిస్తుంది, మరో చోట తెల్లగా, అంటే ఫేస్లోనే రకరకాల రంగులు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు కనిపిస్తాయి, ఈ సమస్య ఎందుకు వస్తుంది, వస్తే గనక ARM pearl నుంచి ఎలాంటి ప్రోడక్ట్ అందుబాటులో ఉంది, ఏ విధంగా వాడాలి, ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడానికి డాక్టర్ నాగలక్ష్మి గారు రెడీగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే సంధ్య గారు.
Uneven skin tone ఎంత అసలు ఫేస్లో మనం బొట్టు పెట్టుకోకపోతేనే చేంజ్ ఉంటుంది.
yes.
ఇక్కడ తెల్లగా, ఇక్కడ నల్లగా, కొన్నిసార్లు ప్రోడక్ట్స్ వేసి కూడా కవర్ చేస్తూ ఉంటాం, అయినా అది మేకప్ పోయిన తర్వాత చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అన్ఈవెన్ స్కిన్ టోన్ ఎందుకు చూస్తాము, రావడానికి గల కారణాలు ఏంటి తెలుసుకుందాం ఒకసారి.
తప్పకుండానండి. ఎందుకంటే ఈ అన్‌ఈవెన్ స్కిన్ టోన్ చాలా సమస్య అండి. ఎందుకంటే మనం మీరు చెప్పిన విధంగానే ఒక్కొక్క స్కిన్ లేయర్ అనేది ఒక్కొక్క స్కిన్ టెక్స్చర్‌గా కలర్ అనేది ఉన్నట్లయితే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మేకప్‌తో కూడా మనం మాక్సిమం కవర్ చేయలేము. ఎంత కన్సీలర్స్, కాంపాక్ట్ ఏమి యూజ్ చేసినా కూడా ఈ అన్‌ఈవెన్ స్కిన్ టెక్స్చర్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే స్కిన్ అనేది కూడా మన ఫేస్ పైన చాలా రకాల టిష్యూస్ ఉంటాయి. లైక్ ఎపిథెలియల్ టిష్యూ అని, muscular tissue, connective tissue, lymphatic tissue, ఇలాంటి టిష్యూస్ అనేవి మనకి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క టిష్యూ అనేది ఉంటుంది. సో, కనెక్టెడ్ టిష్యూ అయిన చిక్స్ పైన మనం అబ్జర్వ్ చేయవచ్చు. అక్కడ మనకి డెడ్ సెల్స్ అనేది ఎక్కువ డిపాజిట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఉండే సన్‌లైట్ వలన మనకి ఎక్కువగా డిపాజిట్ ట్యాన్ అనేది ఫామ్ అవ్వటానికి ప్రధాన కారణంగా ఉండేది ఎపిథెలియల్ టిష్యూ. ఇక ఫోర్ హెడ్ పైన ఉండే ఎపిథెలియల్ టిష్యూ అనేది కూడా మనకి ఎక్కువగా డార్క్‌నెస్ అనేది స్ప్రెడ్ చేసేస్తూ ఉంటుంది. ఈ ఏరియాస్‌లోని మనకి ఎక్కువగా ఈ అన్‌ఈవెన్ స్కిన్ టోన్ అనేది కనబడుతూ ఉంటుంది.
సో అంటే లైక్ కొందరిలో చూస్తాము, కొందరిలో ఎక్కువగా చూస్తాము. అంటే ఫుడ్ హ్యాబిట్స్ కానీ బయట పొల్యూషన్ అదేమైనా కారణం అంటారా? దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు ఇంట్లో రెమెడీస్తో?
సో, అసలు మేజర్‌గా ఈ డస్ట్ కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఏంటంటే మేజర్ స్కిన్ ఇష్యూస్ అన్నీ రిలేటెడ్‌గా ఉంటాయండి. Not only uneven skin tone. So, skin problems అన్నిటికి కూడా ఎక్కువగా ప్రాబ్లమ్ వచ్చే రీజన్స్ అనేది ఈ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేదు అంటే సన్‌లైట్ కానివ్వండి, బయట ఎక్కువగా వెహికల్స్ నుంచి వచ్చే డస్ట్ వల్ల కానివ్వండి, ఈ పొల్యూషన్ కానీ, లేదా వాతావరణంలో వచ్చే మార్పులు కూడా మన స్కిన్‌ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. సో, మనం అబ్జర్వ్ చేయవచ్చని మనకు ఒక్కొక్కసారి మన స్కిన్ చాలా ఆయిలీగా ఉంటుంది. మళ్ళీ కాస్త క్లైమేట్ మారినట్లయితే స్కిన్ చాలా డ్రైగా మారిపోతూ ఉంటుంది. మాన్సూన్, వింటర్ సీజన్స్‌లో మన స్కిన్ టెక్స్చర్ వేరేగా మారిపోతూ ఉంటుంది. ఇలా చాలా రీజన్స్ అనేవి మన స్కిన్‌ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు మన స్కిన్ టెక్స్చర్ ఏ విధంగా ఉండాలి అనేది.
డెఫినెట్లీ. సో స్కార్ఫ్ వాడేసి అలా కంట్రోల్ చేస్తూ ఉంటాం కొన్నిసార్లు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
స్కార్ఫ్ కానివ్వండి, ప్రొటెక్షన్ అనేది మంచిదే. నేను తప్పు అనటం లేదు. కానీ పూర్తి స్థాయిలో అందదు అని చెప్తున్నాను.
ఓకే, పూర్తి స్థాయిలో అందరు కాబట్టి మన ARM pearl నుంచి ఎలాంటి ప్రోడక్ట్ ఈ అన్ఈవెన్ స్కిన్ టోన్కి అందుబాటులో ఉంది?
ఎందుకంటే అందదు. సో, ఈ అన్‌ఈవెన్ స్కిన్ టోన్ అనేది క్లీన్ చేస్తూ అంటే ఈవెన్‌గా ఇప్పుడు మనకి డెడ్ స్కిన్, డెడ్ సెల్స్ ఎక్కడున్నా సరే పూర్తిగా ఫ్లెష్ ఔట్ చేస్తూ ఈవెన్గా స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడానికి ఏఆర్ఎం పర్ల్లోని ARM pearl నైట్ క్రీమ్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ నైట్ క్రీమ్ అనేది వాడటం వలన స్కిన్ అంతా మీరు క్రీము ఓన్లీ ఒక ఏరియా మాత్రమే కాకుండా పూర్తిగా ఫేస్, నెక్ అంతా అప్లై చేస్తారు. ఇలా చేయటం వలన ఈ అన్ఈవెన్ స్కిన్ కలర్ అనేది కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. అండ్ మార్నింగ్ టైంలో మీరు స్నానం చేసిన తర్వాత ఆఫ్టర్ బాత్ మేము ఇవ్వబోయే ARM pearl serum అనేది అప్లై చేయటం వలన స్కిన్ అనేది చాలా స్మూత్గా, గ్లోగా, బ్రైట్గా, ఈవెన్ స్కిన్ కలర్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇక మార్నింగ్ టైంలో ఇంతకు ముందు చెప్పాను కదా, మనం స్కార్ఫ్ కానీ ఇవన్నీ ప్రొటెక్షన్ అనేది పూర్తి స్థాయిలో మనం ఇవ్వలేము అని. కానీ పూర్తి స్థాయిలో ప్రొటెక్షన్ ఇవ్వటానికి ARM pearl డే క్రీమ్ అనేది ఉపయోగపడుతుంది. ఈ డే క్రీమ్ అనేది మీరు కొంత క్రీమ్ ఫేస్ అండ్ నెక్ అంతా అప్లై చేసి అండ్ మీరు రెగ్యులర్గా యూజ్ చేసే స్కార్ఫ్ ఏదైనా యూజ్ చేయవచ్చు. అదర్వైజ్ మీరు సన్లైట్లోకి వెళ్ళినా కూడా ఆ సన్ రేసెస్ నుంచి వచ్చే ఆ యూవీ రేసెస్ నుంచి వచ్చే ఆ డెడ్ స్కిన్ అనేది మన స్కిన్ పైన ఫామ్ అవ్వకుండా ప్రొటెక్షన్గా ఇవ్వటానికి ARM pearl డే క్రీమ్ అనేది ఉపయోగపడుతుంది. సో ఫేస్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో బాడీకి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాం. అన్ఈవెన్ స్కిన్ టోన్ అంటే ఫస్ట్ మనం చూసేది మన బాడీయే. ఎందుకంటే ఇంటర్నల్ స్కిన్తో కంపేర్ చేసినట్లయితే ఎక్స్పోజ్ చేసే స్కిన్ అనేది చాలా ట్యాన్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది, డార్క్గా. సో ఆ ట్యాన్ డార్క్నెస్ని కంప్లీట్గా కంట్రోల్ చేస్తూ చిన్న చిన్న స్పాట్స్ ఏ ఉన్నా కూడా క్లీన్ అవ్వటానికి ARM pearl సోప్స్ అనేది వాడమంటాము. ఇది రెగ్యులర్గా మీరు యూజ్ చేసే సోప్స్కి రీప్లేస్లో ఈ ట్రీట్మెంట్ ఓరియంటెడ్ సోప్స్. సో ఈ ట్రీట్మెంట్ సోప్స్ అనేది స్నానానికి వెళ్ళేటప్పుడు బాడీ అంతా స్మూత్గా స్క్రబ్ చేస్తారు, హార్డ్గా అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్తో వాష్ అవుట్ చేస్తారు. ఇలా తరచూ రెగ్యులర్గా వాడుతూ ఉండటం వలన శరీరం అంతటా ఫామ్ అయిన ఈ ట్యాన్ని కానీ డెడ్ స్కిన్ కానీ డెడ్ సెల్స్ అనేవి పూర్తిగా క్లీన్ అవుతూ బాడీ అంతా కూడా ఈవెన్ కలర్ టోన్, అంటే ఇప్పుడు మన ఫేస్ ఏ కలర్ ఉందో ఈవెన్గా మన బాడీ కలర్ని కూడా రావటానికి ఈ కాంబో కిట్ అనేది మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది.
డెఫినెట్గా మేడం, ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉంది వాడుతున్నాం, soaps, night cream, day cream వాడుతూ ఉంటాం, పైనుంచి మనం అందిస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా. సో మీరు మాట్లాడుతూ ఇంటర్నల్గా కూడా వర్క్ చేస్తుంది అంటున్నారు. సో ఈ మధ్య ఎక్కువగా మనం వింటుంటే కనుక కొలజిన్ పౌడర్ అని వింటూ ఉన్నాం కదా.
రైట్.
సో ఈ కొలజిన్ పౌడర్ మీ దగ్గర కూడా అందుబాటులో ఉందని మనందరికీ తెలుసు. అది కూడా వాడొచ్చు అంటారా? ఈవెన్ స్కిన్ టోన్ రావడం కోసం కానీ హెల్దీగా స్కిన్ ఉండడం కోసం వాడొచ్చు అంటారా?
చాలా చక్కని ప్రశ్న సంధ్య. ఎందుకంటే ఫేస్కి మనము పైనుండి అప్లై చేసేటప్పుడు దాని ఎఫెక్ట్ ఇంతకుముందు చెప్పాను కదా, లైక్ మన స్కిన్లో ఉండే టిష్యూస్ నుంచి లేయర్స్ వరకు ఫామ్ అయిన ప్రాబ్లమ్ని పూర్తిగా కంట్రోల్ చేసేస్తుంది. అయితే మళ్ళీ రిపీట్ అవ్వటానికి మన బాడీలో హార్మోన్స్ ఎఫెక్ట్ వలన కానీ, మనం తీసుకునే డైట్ వలన కానివ్వండి, చాలా ఇంప్రాపర్ డైట్ అనేది మనకు ఉంటుంది. మనం ఏదైతే ఎగ్జాక్ట్గా తినకూడదో అటువంటివన్నీ మనం ఇంటేక్లో మన బాడీ లోపలికి పంపించటం వలన స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది.
ఎస్.
కనుక మనం ఇంటర్నల్గా కూడా ప్రాపర్గా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఏఆర్ఎం ప్రోడక్ట్స్లో ఉండే ఈ ప్లాంట్ బేస్డ్ కోలాజిన్ బిల్డర్ అనేది కూడా మేము ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాము. మీరు ఏ ప్రోడక్ట్స్ వాడినా కూడా యాడ్ చేయండి అని. ఎందుకంటే ఇది కోలాజిన్ అనేది not only skin tightening, so skin అనేది గ్లోనెస్ గురించి మనకు ఉపయోగపడుతుంది. హెల్దీగా మారటానికి, ఒక యంగ్ లుక్ రావటానికి ఈ ప్రోడక్ట్స్తో పాటు కోలాజిన్ బిల్డర్ అనేది మాత్రం 100% యూజ్ అవుతుంది.
ఓకే మేడం, ఇక చూసుకుంటే కనుక ఇప్పుడు మనమైతే అన్ఈవెన్ స్కిన్ టోన్ గురించి మాట్లాడాము. లైక్ డిఫరెంట్ డిఫరెంట్గా ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సోప్ యూస్ చేయాలా? సోప్ కూడా మీరు చెప్పారు, ఎలా యూస్ చేయాలి? లైక్ అందరికీ జెంట్స్, మేల్స్, ఫీమేల్స్ అందరికీ కూడానా?
ఎస్, ఎందుకంటే మన బాడీ స్కిన్ అనేది ఉండే స్కిన్ టెక్స్చర్స్ నార్మల్ కానీ, డ్రై కానీ, కాంబినేషన్ కానీ, ఆయిలీ కానీ, అంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఇటువంటి టైప్ ఆఫ్ స్కిన్ టెక్స్చర్స్ అన్నిటికీ కూడా 100% యూజ్ అవుతుంది సోప్స్ అనేది. అందుకే మేము బాడీ అంతా స్క్రబ్ చేయమంటాం, not only hands అండి, బాడీ అంతా యూజ్ చేస్తారు కాబట్టి కంప్లీట్ డెడ్ స్కిన్ అనేది కానీ ట్యాన్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. అందుకే మేము ఫేస్కి ARM pearl night cream, serum and day cream ఫేస్కి ఎంత బాగా ఉపయోగపడుతుందో అదే విధంగా బాడీ సోప్స్ అనేది బాడీ అంతటా మీరు యూజ్ చేస్తారు కాబట్టి ఒక ఈవెన్ స్కిన్ టెక్స్చర్ అనేది కలర్ని, అంటే అన్ఈవెన్ స్కిన్ టోన్ మాత్రమే కాదండి, లైక్ పింపుల్స్ కానీ, పింపుల్ మార్క్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, ఈ ట్యాన్ ప్రాబ్లం కానీ అన్ని రకాల సమస్యల్ని కూడా ఇది కంట్రోల్ చేసే వైటమిన్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అనేవి పూర్తిగా కంట్రోల్ అవుతాయి.
Oh, tan, okay. Definitely ARM pearl day cream, night cream, serum compulsory అందరూ వాడాల్సిందే హ్యాపీగా. అందరి ఫేసెస్కి సూటబుల్, ఆల్ టైప్స్ ఆఫ్ స్కిన్కి కూడా.
ఎస్.
సో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎక్కడ బ్రాంచ్ ఉంది మనకి?
సో ఇది హెడ్ ఆఫీస్ అడ్రస్ హైదర్గూడ అండి, హిమాయత్ నగర్ దగ్గర వచ్చే హైదర్గూడ ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లైన్లో మాలిక్ ఛాంబర్. సో మీరు ఇక్కడికి రావాలి అనుకుంటే రావచ్చండి, 4th floor. So మీకు యాక్చువల్లీ ఏంటంటే మీకు హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంటుంది. నియర్లోనే ఉంటాము అంటే వచ్చి తీసుకోవచ్చు. అంటే స్పెషల్గా ప్రోడక్ట్స్ చూసి తీసుకోవడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ సిన్స్ 15 years నుంచి వెరీ సక్సెస్ఫుల్ ప్రోడక్ట్స్. సో అన్ని రకాల ప్రాబ్లమ్స్కి, అన్ని రకాల స్కిన్స్కి ఆల్రెడీ ప్రూవెన్ కాబట్టి సో డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ సౌకర్యం ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా సరే స్క్రీన్పై కనబడే కస్టమర్ కేర్కి కాల్ చేసినట్లయితే మా కంపెనీ కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ మీతో డైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది. మీరు ప్రోడక్ట్స్ తీసుకున్న తర్వాత కూడా ఈవెన్ ఒక 20-25 డేస్కి మీకు ఫాలోఅప్ కాల్ కూడా ఉంటుంది. అంటే మీరు తీసుకోవటం మాత్రమే కాకుండా ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది, ప్రతిరోజు వాడుతున్నారా లేదా అనేది మీకు కంప్లీట్గా పర్సనల్గా మీకు కాంటాక్ట్ అనేది చేయడం కూడా జరుగుతూ ఉంటుందండి. మీరు 100% మీ ప్రాబ్లమ్ని కంప్లీట్గా క్యూర్ అయ్యే వరకు కూడా ARM products మీతో పాటు ఉంటుంది.
Thank you so much madam. నమస్తే.
నమస్తే అండి.
చూసారు కదా, మనము ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా లైక్ అందాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, లైక్ ఫేస్ చూసుకుంటే కనుక కాంతివంతంగా కనిపించడానికి, అలాగే పింపుల్స్ లేకుండా ఉండడానికి, ఫర్దర్గా ఏజ్లో మనం ఏజ్ పెరిగినా కూడా కొంచెం న్యాచురల్గా హెల్దీగా కొంచెం స్లిమ్గా కనిపించడానికి కానీ, లైక్ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటాయి అలా చూసుకున్నా కూడా, అలాగే మనకి చూసుకుంటే కనుక unwanted hair, uneven skin tone ఉంటుంది. ఇలా ఏ సమస్యతో బాధపడుతున్నా డెఫినెట్గా మనందరం హ్యాపీగా ఈ ARM pearl ప్రోడక్ట్స్ని వాడేయవచ్చండి. ఎందుకంటే మనం వీడియోస్ చూస్తూ ఉన్నాము, మంచి రివ్యూ ఉంది, అలాగే ప్రోడక్ట్స్ కూడా చూస్తే కనుక సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ బ్రాండ్ చూస్తే కనుక గత 15-20 ఇయర్స్ నుంచి కూడా రన్ అవుతున్న ప్రోడక్ట్స్ అని చెప్పుకోవచ్చు. ఆదరణ పొందిన ప్రోడక్ట్స్, మంచి రివ్యూ ఉంది. సో మీరంతా కూడా ఈ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేయాలి అనుకుంటున్నారా? స్క్రీన్ పై నెంబర్ ఉంటుందండి, ఇంట్లోనే ఉండి హ్యాపీగా ఆర్డర్ చేయవచ్చు. నమస్తే.